ఈరోజు అసెంబ్లీలో బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అన్నారు. బాలకృష్ణ గారు ఇటువంటి మాటలు మంచి పద్ధతేనా? మిమ్మల్ని కాపాడింది ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. మీరు నిండు అసెంబ్లీలో సైకోగాడు అంటే కనీసం స్పీకర్ చైర్లో ఉన్నటువంటి డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణరాజు గారు కనీసం కనీసం అసెంబ్లీలో ఉన్నామే, రికార్డ్స్ నుంచి ఆ పదాన్ని తొలగిద్దామని కూడా మాట్లాడాల. రికార్డ్స్ నుంచి ఆ పదం తొలగించండి, ఈ పదం మంచిది కాదు, అసెంబ్లీ అనేది ఇటువంటి పదాలకు మంచి పద్ధతి కాదని కూడా మాట్లాడాలి. ఇంకా అసెంబ్లీలో మీరు చేసే పనులకి జనాలు చూస్తూ ఉన్నారు, ఏమేం చేస్తున్నారు, అరాచకం అంటే ఏందో చూపిస్తున్నారు అసెంబ్లీలో. రికార్డ్స్లో అటువంటి పదాలు ఉండొచ్చా? కానీ అది కూడా మాట్లాడాలి. ఇక సబ్జెక్ట్లోకి వస్తే కామినేని శ్రీనివాస్ అని చెప్పి ఒక బీజేపీ ఎమ్మెల్యే, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ముందు చిరంజీవి గారికి ఎలివేషన్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. అది ఏంటంటే చిరంజీవి గారు ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి వస్తే పోసాని కృష్ణమురళి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి ముందుగా చిరంజీవి గారు కలిశారు. కలిస్తే అంటే ఏం చెప్పింది కదా అది అబద్ధం. జగన్మోహన్ రెడ్డి గారిని వాస్తవాన్ని సురేఖ గారు చిరంజీవి గారు స్వయంగా ఇంటి దగ్గరికి వస్తే ఇంట్లో రిసీవ్ చేసుకొని అన్నం పెట్టిన సంగతి మనం చూసాం. తర్వాత సన్మానించింది మనం చూసాం. తర్వాత కారు దాకా బయటకు వచ్చి కారులో ఎక్కించి, ఏది భారతి గారు జగన్ గారు ఇద్దరు కారులో చిరంజీవి గారిని ఎక్కించి పంపించారు. ఇదంతా మనం చూసాం. పోసాని కృష్ణమురళి గారిని ఎప్పుడు కలిశారు మరి? ఎప్పుడు కలిశారు? ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారిని అంటే చిరంజీవి గారు కలిస్తే, అన్న మీరు సినిమా ఇండస్ట్రీ తరపున ఉన్న మొత్తాన్ని తీసుకురండి, ఈరోజు జగన్ గారిని కలవటం కుదరదు అని చెప్పి పోసాని గారు చెప్పడంతో చిరంజీవి గారు ఆగ్రహంతో ఊగిపోవడంతో వెంటనే భయపడిపోయి జగన్ గారు వచ్చి చిరంజీవి గారిని కలిశారంట. ఈ స్టోరీ కుకింగ్ స్టోరీ అక్కడ అసెంబ్లీలో కామినేని శ్రీనివాస్ చెప్పాడు. వెంటనే బాలకృష్ణ గారు లేచి అంత సీన్ లేదు అక్కడ అంట, ఈయన ఆగ్రహంతో ఊగిపోగానే ఆయన వచ్చి కలిశాడంట. ఎందుకే అబద్ధాలు చెప్తావు ఐదు అని చెప్పి అంత సీన్ లేదని చెప్పి ఆయన మాట్లాడాడు. అంటే చిరంజీవి గారికి అంత సీన్ లేదని బాలకృష్ణ గారు చెప్పినట్టు ఇక్కడ ఆడ ఊగిపోయేది అంత లేదు అక్కడ, అంత ఎలివేషన్ ఇయ్యొద్దు అని చెప్పి కామినేని శ్రీనివాస్ పైన బాలకృష్ణ గారు సీరియస్ అయ్యాడు. వెంటనే ఆ సైకో గారిని అది ఇదని బా జగన్ గారిని అన్నాడు. ఏమనాలి బాలకృష్ణ గారిని? ఒక మాజీ ముఖ్యమంత్రి, గతంలో మిమ్మల్ని పెద్ద మేజర్ ఇష్యూలో నుంచి కాల్పుల ఘటనలో నుంచి మిమ్మల్ని బయటపడేసినటువంటి కొడుకు, వాళ్ళ కొడుకు ఈయన రాజశేఖర రెడ్డి గారి కొడుకు. రాజశేఖర రెడ్డి గారి పైన గౌరవం లేదు మీకు, గత ముఖ్యమంత్రి వారి పైన గౌరవం లేదు, ఆ అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నావు అనే సోయ లేదు. ఏమన్నంటే మెంటల్ సర్టిఫికేట్ ఉంది మీకు గతంలో, ఏం మాట్లాడతారో మీకే తెలియదు. కనీసం మనం ఇక్కడ అసెంబ్లీలో ఉన్నాం, అసెంబ్లీలో ఎటువంటి పదాలు మాట్లాడాలని ఆలోచన మీకు లేకుండా పోయింది. మళ్ళీ మీరు అసెంబ్లీకి ఎందుకు వస్తున్నారు? చిరంజీవి గారిని అవమానించారు, ఆ జన సైనికులకి ఏమన్నా కాలిద్దా? లేకపోతే నాగబాబు గారికి ఇప్పుడు మాట్లాడాలి మరి ఎంతవరకు మీ అన్నకు అంత సీన్ లేదని చెప్పాడు కదా, మీ అన్నకు అంత సీన్ లేదని చెప్పి బాలకృష్ణ గారు మాట్లాడారు. మీకు కాలిందే? మీకు కాలదు. అలగా జనం బలగా జనం అన్నప్పుడే మీకు కాల్లా.
ఆ? నేను పిలవాలంటే ఓ స్టేచర్ ఉండాలి ఐదు అని చెప్పి మాట్లాడినప్పుడే ఆ లేపాక్షి ఉత్సవాలు అప్పుడు కూడా మీకు గాల్లా. ఇప్పుడు గాలిద్ది అంటే స్పెసిఫిక్గా మనకైతే తెలియదు మరి ఎంతవరకు కాలిద్దో ఎంతవరకు కాలదో. మరి మీరు ఎన్ని ఎన్ని రోజులు కాలినా తాత్కాలికంగా మీరు వాళ్ళ మీద విరుచుకుపడటం, మళ్ళీ పోయి వాళ్ళతో కలవటం, అంతమించి కొత్తగా ఉందా? కొత్తగా ఉందా? మధ్యలో మిమ్మల్ని నమ్మి వెనకాల తిరిగే వాళ్ళు పిచ్చోళ్ళు. అది కొత్తగా ఉందా మీరు సాధించేది, మీరు చేసేదే ఉన్నా? సినిమా ఇండస్ట్రీ తరపున మొన్న ఈ మధ్య వీళ్ళ గవర్నమెంట్ వచ్చాక కూడా ముఖ్యమంత్రి గారిని కలవడానికి తొమ్మిదో పేరు రాశారంట, బాలకృష్ణ గారి పేరు. దాని పేరు బాలకృష్ణ గారు ఏందా కట్టసిగి ఇదే నా తొమ్మిదో పేరా, ఎవడా ఇది రాసింది ఐదు అని చెప్పి బాలకృష్ణ గారు వీళ్ళ మంత్రులను అడుగుతారు. అంటే వీళ్ళ మంత్రులు లేకపోతే వీళ్ళ ప్రభుత్వం కూడా సినిమా వాళ్ళని అంతే చులకనగా చూస్తుంది అని వీళ్ళు మాట్లాడతారు మళ్ళీ అసెంబ్లీలో. మళ్ళీ మమ్మల్ని ఆ గవర్నమెంట్లో చులకనగా చూసింది అంటారు. అంటే ఆ గవర్నమెంట్లో జగన్ గారు, మహేష్ బాబు గారు కానీ, ప్రభాస్ గారు కానీ, చిరంజీవి గారు కానీ, లేకపోతే ఎవరైతే పెద్దలు అందరూ వచ్చారో వాళ్ళందరినీ కలిసి వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏ సమస్యలను తెలుసుకొని అంతా తిరిగి పంపించారు. ఎన్నిసార్లు సినిమా వాళ్ళతో భేటీ అయ్యారు జగన్ గారు? కరోనాలో దాదాపు మూడు నాలుగు సార్లు అయినా కూడా కృతజ్ఞత లేదు మీ సినిమా వాళ్ళకి అన్నట్టు మేము బాధపడాల్సి వస్తుంది. ఈ కామినేని శ్రీనివాస్ గారు నిండు అసెంబ్లీలో అబద్ధాలు, బాలకృష్ణ గారు చెప్పకపోతే ఇది నిజం అనుకోని మళ్ళీ ఇంకో ఊతర ప్రచారం చేసేవాళ్ళు. ఎట్లా బాలకృష్ణ గారు ఈ సైకోగాడు అని చెప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా ఇటువంటి అని చెప్పాడు. మాట్లాడకుండా ఉంటే బాగుండేది, ఇదన్నా చెప్పాడు కనీసం. లేకపోతే ఇది కూడా దాన్ని ఊదర కొట్టేసేవాళ్ళు ఇట్టా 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 అని. అదేమో చిరంజీవి గారు ఎప్పుడైనా చెప్పారా, లేకపోతే పోసాని గారు ఎప్పుడైనా చెప్పారా, లేకపోతే సినిమా పెద్దలు అంతమంది వచ్చారు వాళ్ళు ఎవరైనా చెప్పారా? ఎందుకు అసెంబ్లీలో కూడా అబద్ధాలు? రేవంత్ రెడ్డి గారి దగ్గర రోజు ఒంగొంగ ఒంగొంగ దండాలు పెడుతున్నారు, దాని గురించి బాధపడను. మరి నిండు అసెంబ్లీలో అబద్ధాలు.